తెలుగులో ఆమె తోపు హీరోయిన్. ఎన్టీఆర్, అల్లు అర్జున్, ప్రభాస్, రామ్ చరణ్, నాగచైతన్య వంటి స్టార్ హీరోల సరసన నటించి మెప్పించింది. కానీ కొన్నాళ్లుగా సరైన బ్రేక్ కోసం ఎదురు చూస్తుంది. కొన్నాళ్లుగా సినిమాలకు దూరంగా ఉన్న ఈ అమ్మడు ఇప్పుడిప్పుడు తెలుగులోకి రీఎంట్రీ ఇచ్చేందుకు ట్రై చేస్తుంది. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో అక్కినేని లెగసీని చెక్కు చెదరకుండా కాపాడుకుంటూ వస్తున్నారు హీరో నాగార్జున.
దివంగత హీరో నాగేశ్వరరావు నట వారసుడిగా సినీ రంగంలోకి అడుగుపెట్టి ఎన్నో సూపర్ హిట్ చిత్రాలు నటించారు. ప్రేమ కథలైన, మాస్ యాక్షన్ చిత్రాలైన బాక్స్ ఆఫీస్ వద్ద నాగ్ సృష్టించిన సెన్సేషన్ గురించి చెప్పక్కర్లేదు. అప్పట్లో అమ్మాయిల ఫాలోయింగ్ ఎక్కువగా ఉన్న హీరో నాగ్ ఆరు పదుల వయసులోనూ యంగ్ హీరోలకు గట్టి పోటీనిస్తున్నారు. ఇప్పటికీ బ్యాక్ టు బ్యాక్ చిత్రాలతో వెండి తెరపై సందడి చేస్తున్నారు. ఇటు వరుస సినిమాలతో నాగార్జున బిజీగా ఉండగా ఆయన వారసులు సైతం ఇండస్ట్రీలో సత్తా చాటుతున్నారు. ఇప్పటికే తండేల్ సినిమాతో రికార్డు సృష్టించారు అక్కినేని నాగచైతన్య. తండేల్ సినిమాతో నటుడిగా మరోసారి విమర్శకుల ప్రశంసలు అందుకున్నారు చైతు. మరోవైపు హిట్టు ఫ్లాప్లతో సంబంధమే లేకుండా వరుస సినిమాలతో అలరిస్తున్నారు అఖిల్. కానీ కెరీర్ మొదటి నుంచి సరైన బ్రేక్ కోసం వెయిట్ చేస్తున్నారు. ప్రస్తుతం అఖిల్, చైతు తన నెక్స్ట్ ప్రాజెక్ట్స్ కోసం సిద్ధమవుతున్నారు. ఇదిలా ఉంటే అక్కినేని ముగ్గురు హీరోలతో కలిసి నటించిన ఏకైక హీరోయిన్ ఎవరో తెలుసా? ఆమె మరెవరో కాదు, టాలీవుడ్ క్రేజీ హీరోయిన్ పూజా హెగ్డే. ఈ ముగ్గురు హీరోలతో కలిసి స్క్రీన్ షేర్ చేసుకున్న ఏకైక హీరోయిన్ ఆమె. నాగచైతన్య నటించిన ఒక లైలా కోసం సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది. ఆ తర్వాత అఖిల్ సరసన మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ చిత్రంలో నటించింది. అయితే నాగార్జునతో కలిసి మూవీ కాకుండా ఓ యాడ్ చేసింది పూజ. అలా ముగ్గురు అక్కినేని హీరోలతో కలిసి నటించింది ముద్దుగుమ్మ.